మేడం, నేను ఇగో ఇక్కడ పోలీస్ స్టేషన్లో మనోళ్ళను మొన్న మనకు కలిసి చూడు మేడం.
నేను అది పోయి రమ్మని అడుగుదామని చేద్దాం అనుకో.
అవును మేడం, నేను ఈయనే ఉన్నా. నా చుట్టూ వీళ్ళందరూ దాదాపు 20-25 మంది రైతులు ఈ నవాబ్పేటకు ఇంకా బయట ఉన్నట్టున్నారు, చించల్పేట వాళ్ళు, ఇక్కడ చిడిగిద్దోళ్ళు, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు.
100 మంది ఉన్నారు.
వీళ్ళను ఇండ్ల కాడికి పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రు. వీళ్ళందరూ ఇప్పుడు మొన్న మనకు రిప్రజెంటేషన్ ఇచ్చిన కృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ చాలా మంది రైతులు ఉన్నారు. ఇండ్ల కాడికి పోయి తెల్లవారుజామున 4 గంటల నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఈడ పెట్టిండ్రు. అంటే నేను వీళ్ళ దగ్గరకు వచ్చిన మేడం, మీతోటి ఒకసారి మాట్లాడిపిద్దామని చెప్పి.
మాట్లాడినా నేను ఇప్పుడే ఫోన్లో
మేడం.
వాళ్ళతో మాట్లాడినాను. మాట్లాడి నేనే మీకు చేద్దాం అనుకున్నా, పోయి రండి అని మీరు పోయిండు. మంచి రేపు పోదామా వాళ్ళు?
మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు పోదాం మేడం. మరి వీళ్ళు అసలు మేడం.
పోదాంలేండి. రేపు ఆనే బద్దలు ఊర్లో పెట్టుకోండి.
మేడం గారు ఎప్పుడు టైం ఇస్తారో మేము అందరం ఉండడానికి చెప్పండి సార్. రేపా ఎల్లుండి టైం ఇస్తే అందరం ఒకతానే ఉంటాం మేము.
రేపే వస్తానులేండి.
రేపు వస్తారా? నేను కృష్ణారెడ్డి మేడం, కృష్ణారెడ్డి నేను. మేము అందరం ఒకతానే కావాలంటే ఎప్పుడని.
రేపు ఆనంద్ రేపే వస్తానులేండి.
సరే మేడం,
అందరు చెప్దాం మేడం మళ్ళీ.
ఆనంద్ చెప్తాను, రేపే వస్తాను.
చించల్పేట రండి మేడం, చించల్పేట రండి.
మండల్ మండల్ మండల్
ఏడ పెడతారో చూసుకొని పెట్టండి.
నేను
పెడితే మధ్యలో ఊరు ఏదైతే అది పెట్టండి.
నేను కోఆర్డినేట్ చేస్తాను లేండి మేడం, నేను కోఆర్డినేట్ చేసి మీకు చెప్తాను మేడం.
ఆనంద్ అదే మధ్యలో ఊరు చూసుకొని పెట్టండి.
తప్పకుండా మేడం.
తర్వాతనేమో పోలీసు ఎస్పీతో, అదే ఎస్పీతో మాట్లాడదామని అనుకున్నా, మీకు చెప్పి మీరు మాట్లాడండి ఎస్పీ గారితో.
మాట్లాడతాను మేడం, నేను ఇప్పుడే మాట్లాడతాను. మీతోటి మాట్లాడించినాక, మీతో మాట్లాడించినాక ఎస్పీ గారితో మాట్లాడదామని చెప్పి.
మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను ఎస్పీ గారితో. రేపు పొద్దున 9 గంటలకు పోదామా?
మీరు ఎప్పుడు వస్తే అప్పుడు మేడం, నేను రెడీ ఉంటాను.
9, 10 మధ్యలో వస్తా.
రండి మేడం, పోదాం మేడం.
ఓకే.
ఓకే మేడం, నమస్తే. ఎస్పీ గారికి మాట్లాడదాం. అసలు వీళ్ళని తీసుకొచ్చి ఎందుకు, ఏం కారణం చేత పెట్టిండ్రు అసలు?
ఎందుకు మేము ఏం చేస్తే మరి?
ఏమన్నా అర్థం ఉందా?
అదే అదే ఏమో సార్, ఇక మాకు తెలియదు. ఇక మా బాధలో మేము ఉన్నాము.
అది పోయే బాధల వాళ్ళు ఉంటారు.